నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 ఆగస్టు 6వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అని పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మనోధైర్యం మీకు రేపటి రోజున ధైర్యాన్ని ఇస్తుంది. ఇంట్లో శుభకార్య జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. భవిష్యత్తు అవసరాలను మీరు దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. కొన్ని పనులు వృషభ రాశి వ్యక్తులకు ఇబ్బందికరంగా మారవచ్చు. దీంతో మీరు కాస్త నిరాశకు గురవుతారు. సమస్యలను మీరు పరిష్కరించుకోవడం కోసం మీ మనస్సును అయితే ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ పైన మీరు నమ్మకం అనేదే పెంచుకోవాలి. మీ లక్ష్యాలను సాధించడం కోసం కృషి చేయాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీ చర్యలను అంగీకరించే సామర్థ్యాన్ని కూడా మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశి వ్యక్తులు మీ చుట్టూ ఉన్న వారితో మంచి సంబంధాలను కొనసాగించడానికే ప్రయత్నం అనేది చేయాలి. ఏదైనా మీరు కొత్త పనిని ప్రారంభించే ముందు బాగా ఆలోచించి ఆపై ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. నూతన కార్యక్రమాలకు వృషభ రాశి వారు అయితే శ్రీకారం చుడతారు. శుభకార్యాలలో మీరు పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. మిత్రుల నుంచి కీలక సమాచారం మీరు అందుకుంటారు. ఇక కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కాంట్రాక్టులు లభిస్తాయి. వ్యాపారంలో ఉండే చిక్కులు తొలగిపోతాయి. ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చివరి నిమిషంలో వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు మానసిక అశాంతి పెరుగుతుంది. కొన్ని పనులు పెండింగ్ పడతాయి. తద్వారా వీరి మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇక పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి రేపటి రోజున విదేశీ పర్యటనలు చేస్తారు. విద్యార్థులకు కొన్నిసార్లు ఆటుపోట్లు తప్పవు. మహిళలకు కుటుంబంలో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకు మీరు చేయాలి అనుకునే పనులు కాస్త ఒత్తిడికి గురి అయినా కూడా మీరు మాత్రం ఆ పనులను పూర్తి చేసేస్తారు. గతం నుంచి వేచి చూస్తున్నటువంటి కార్యక్రమాలు రేపటి రోజున విజయవంతంగా పూర్తి అవుతాయి. పనులపైన ఏకాగ్రతతో మీరు పనిచేస్తే మంచి ఫలితాలు దక్కుతాయి. ఆర్థిక లావాదేవీలు రేపటి రోజున మీకు లాభసాటిగా సాగుతాయి. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున వినాయకుడికి పూజ చేయండి. ఇక అలాగే రేపటి రోజున లక్ష్మీ గణపతి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.